హాయ్ అండి, మనకు పది ఎకరాల మామిడి తోట సే- సేలుకు రావడం జరిగిందండి. ఎంట్రన్స్ గేట్లు ఉంటాయి. మనకు తార్ రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుందండి. ఐ- ఐదు వందల నుంచి ఆరు వందల ఫేసింగ్ ఉంటుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్ వస్తుందండి. దీంట్లో రెండు బోర్లు ఉన్నాయి. ఇది ఒక బోర్ అండి ప్రజెంట్ అయితే. ఇది బోరు, ఒక బోరు రెండు అంగాల వాటర్ వస్తుంది, టూ ఇంచెస్ వాటరు. కంప్లీట్గా రెడ్ సాయిల్ వస్తుంది. ఈ పది ఎకరాలు మామిడి తోటేనండి. దీంట్లో ఒక ఐదు ఎకరాలు సుమారు లేత చెట్లు ఉంటాయండి. ఏడో సంవత్సరం మొక్క, ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల మొక్క ఉంటుంది. మరో ఐదు ఎకరాలు ముదురు చెట్లు ఉంటాయండి, అంటే పదిహేను సంవత్సరాల చెట్లు. కంప్లీట్గా మొత్తం మామిడి తోటేనండి. ఈ మామిడి తోటలు మొత్తం కలెక్టర్ చెట్లు అండి. కలెక్టర్ చెట్లు ఉంటాయి. ఇలా డ్రిప్ సిస్టమ్ అయితే ఉందండి. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉందండి మామిడి తోటకి. ఈ మనకి మా మామిడి తోట ఈ లొకేషన్, మామిడి తోట ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అండి, ఎన్టీఆర్ డిస్టిక్, విస్సన్నపేట దగ్గర వస్తుందండి. మనకు విజయవాడకు ఒక డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. నూజివీడికి ఒక ముప్పై కిలోమీటర్లు వస్తుంది నూజివీడికి. చుట్టూతా ఫెన్సింగ్ అయితే కంప్లీట్గా ఉందండి. రెండు వైపులు తారు, వకీల్ తారు రోడ్డు, వకీల్ మట్టి రోడ్డు ఉందండి. టైటిల్ అంతా క్లియర్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. టైటిల్ వచ్చేసి అంత క్లియరు. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉందండి. కంప్లీట్ రెడ్ సాయిల్ వస్తుంది. అదేవిధంగా ఎన్హెచ్ టూ సిక్స్టీన్ హెచ్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకి లోకల్ ఉన్న స- ఊరికి కిలోమీటర్ లోపు ఉంటుందండి. వీళ్ళు ఎకరం కాస్టు ముప్పై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఎకరం కాస్ట్ ముప్పై లక్షలు చెప్తున్నారు. మన రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుంది. Pure red soil. మన కౌలు కనుక ఇచ్చుకుంటే ఇచ్చినట్లయితే ఎకరానికి నలభై నుంచి యాభై వేలు వస్తుందండి కౌలు. ఇది కొద్ది ముదురు చెట్లు అండి, పదిహేను సంవత్సరాల చెట్లు అన్నా కదా, ఇవేనండి. ఇప్పుడు రెండో బోరు కూడా చూపిస్తాను మీకు. ఇది రె ఇది ఇది రెండో బోరు చూపిస్తానండి ఇప్పుడు. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుంది, మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you.